ములుగు జిల్లాకి నిధుల వరదలు. నిజానికి నిధుల వరదలు ఏందో కానీ అదే ములుగు ప్రజలకు, అదే ములుగు రాకపోకల కొన్ని బ్రిడ్జిలు నిర్మించారు. ఆ బ్రిడ్జిల రాకపోకలకు ఒక సంవత్సరం కూడా కలగట్టి, కానీ ఆ బ్రిడ్జే కొట్టుకుని పోయింది. నిధుల వరద ఏందో కానీ ఆ వరదతోటి బ్రిడ్జులు జాడపత్త లేకుండా ఎటో వెళ్ళిపోయినాయి. ఒకసారి పూర్తి స్థాయిలో వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. ములుగు జిల్లాకు నిధుల వరద మామూలు వరద కాదు. డబ్బులు సంచులు సరిపోవడం లేదు, కంటైనర్లు సరిపోవడం లేదు, లారీలు సరిపోవడం లేదు, ఏం సరిపోవడం లేదు. పెట్టుబడులు విచ్చలవిడిగా సీతక్క గారు తీసుకొచ్చిర్రు. ఒక్కొక్కరు అడవుల గిరిజన ప్రజలు బంగ్లాల మీద బంగ్లాలు, బంగ్లాల మీద బంగ్లాలు కట్టుకుంటుర్రు. మనకు గుర్తొచ్చినప్పుడు ఆడికెళ్ళి టూరిజం కింద కొన్ని రూములు అమర్చారు, ఆడికెళ్ళి విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. ఆ రేంజ్లో గిరిజనుల్ని అభివృద్ధి చేశారు మంత్రి సీతక్క గారు. ముచ్చట చూసుకుంటే రెండేళ్లలో సుమారు వెయ్యి కోట్ల నిధులు, రెండేళ్లలో సుమారు వెయ్యి కోట్ల నిధులు ప్రత్యేక చొరవ చూపుతున్న మంత్రి సీతక్క. రూపాయలు ఐదు వందల యాభై ఆరు పాయింట్ ఒక కోటి రూపాయలు ఆర్అండ్బి నిధులు. రెండో చూసుకోండి, రూపాయలు మూడు వందల ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్లు పంచాయతీరాజ్ శాఖ నిధులు, రూపాయలు తొంభై ఎనిమిది కోట్లు గిరిజన అభివృద్ధి శాఖ నిధులు. నిధులే నిధులు, నిధుల వరదలు. ఈ పార్టీకి ఇవన్నీ చూస్తే నాకు తెలిసి ఈ యొక్క ములుగు గిరిజన ప్రజలు న్యూయార్క్ సిటీ లెక్కనో లేకుంటే లండన్ సిటీ లెక్కనో ఆ తీరుగా మారిపోతుంది కావచ్చు. ఏమి అభివృద్ధి, ఏమి అభివృద్ధి. ఇప్పుడు వర్షాలు మామూలుగా కురవట్లే. ఈరోజు ముచ్చట చూసుకుందాం. దెబ్బకు నీళ్లు. మంత్రి సీతక్క గారు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఆవిడ ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచినప్పుడు ఆవిడ గారు ఒకటే మాట, మా గిరిజన ప్రజలు బ్రతుకులు మారాలంటే కేసీఆర్ ఓడి ఓడిపోవాలి అని కూడా చెప్పారు. ఈవిడ గారు ఈరోజు గిరిజనుల పట్ల మంత్రి అయినా కూడా గిరిజనులకు ఏం చేయట్లా. అక్కడ దాకేదో కూలిన బ్రిడ్జినే కట్టుకోవడం వీళ్ళకు చేతన కావడం లేదు. నా వెనకాల ఉన్న విజువల్ ఈ రోజుది. ఒకసారి ముచ్చట ఎక్కడ జరిగిందో ఏం జరిగిందో ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేస్తా, వినండిగా. ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పనితీరుకు నిదర్శనం. గతేడాది వర్షాకాలంలో కొట్టుకుపోయిన బ్రిడ్జి ఇంతవరకు ప్రత్యామ్నాయ మార్గం కూడా నిర్మించని సీతక్క. ములుగు జిల్లా ఏటునాగారం మండలం కొండాయి గ్రామంలో గత సంవత్సరం కురిసిన వర్షాలకు పూర్తిగా కొట్టుకుపోయిన బ్రిడ్జి. ఏ ఊరట ఇది? ములుగు జిల్లా ఏటునాగారం మండలం కొండాయి గ్రామం. తిప్పి కొడితే ములుగు నుంచి ఆ యొక్క కొండాయి గ్రామం పోవడానికి నలభై కిలోమీటర్లు ఎగ్జాక్ట్లీగా. గతంలో మేము ఆడికి వెళ్ళినాం, వీడియోలు చేసినాం, బ్రిడ్జి ఊసిపోయింది, కూలిపోయింది, మేడం గారు దీన్ని పట్టించుకోవడం లేదని కూడా వీడియో చేసినాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు దానికి తగ్గట్టుగానే మూడు లక్షల ప్రజలు దాన్ని ఆ వీడియోని ఆదరించారు, మినిమం మ్యాక్సిమం షేర్ చేశారు. అయితే చూడండి, కొండాయి నుండి చెన్నబోయినపల్లి మీదుగా ఏటునాగారం వెళ్ళడానికి ఉన్నది ఇదొకటే మార్గమని, బ్రిడ్జి కూలిపోయిన సంవత్సరం గడుస్తున్న ఇప్పటి వరకు నిర్మాణ పనులు చేపట్టలేని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కొండాయి గ్రామస్తులు. వాగులో నీళ్లు లేని సమయంలో వాగులో నుండి వెళ్తున్నామని, నీళ్లు ఉంటే దట్టమైన అడవిలో నుండి కాలినడక ప్రయాణించాల్సి వస్తుందని వాపోతున్నారు గ్రామస్తులు. వానాకాలం వచ్చే కొన్ని రోజుల ముందే నిర్మాణ పనులు ప్రారంభిస్తామని చెప్పారని, వర్షాలు పడుతుంటే పనులు ఎలా చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. మంత్రి సీతక్క తమను కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న కొండాయి గ్రామ ప్రజలు. ఈ బ్రిడ్జి సీతక్క టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నిర్మాణం జరగడం గమనార్హం. టీడీపీలో ఉన్నప్పుడు బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయితే మంత్రి సీతక్క గారు ఒక సంవత్సరం కింద ఇది తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి ఈ బ్రిడ్జి నిర్వహిస్తున్నాను అనుకుంటూ ఒక శిలాఫలకాన్ని పెట్టింది. ఏ విధంగా నా మాటే శాసనం అన్నట్టుగా ఆ శాసనాలు తగ్గట్టుగా శిలాఫలకం పెట్టి తొమ్మిది కోట్లతోటి కొత్తగా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేస్తున్న శ్రీ మంత్రి సీతక్క గారు అనుకుంటూ ఆ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. దిక్కు లేదు దివానా లేదు ఇప్పటిదాకా బ్రిడ్జికి. కానీ కొండై ప్రజలు మాత్రం రాకపోకలకి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ విషయాన్ని ఒక్కసారి చూపించుకునే ప్రయత్నం చేస్తే మిత్రులారా, గిదే ఆ బ్రిడ్జు చూడండి. అదేదో పైప్ లైనే ఉంటుంది అక్కడ, మధ్యలో బ్రిడ్జి ఉండదు. అది ఆడ కొట్టుకుపోయిందో కూడా తెలియదు. మంత్రి సీతక్క గారు వీళ్ళకు మాటిచ్చి పోయిందట, ఎండాకాలంలో నిర్మించేస్తా, మీరు హ్యాపీగా అటు నుంచి ఇటు వెళ్ళొచ్చని. చూడండి బ్రిడ్జ్ ఎట్లా కూలిందో చూడండి. అగో చూశారు కదా సీతక్క గారి యొక్క పనితీరు. బ్రిడ్జి కూలిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో మంత్రి సీతక్క గారు అంటే రీల్స్ రాణిగా గుర్తించబడ్డారు. నిన్నగాక మొన్న ఇన్స్టాగ్రామ్ అవార్డులు ఇచ్చిర్రు, గద్దర్ అవార్డులు ఇచ్చిర్రు. కానీ మంత్రి సీతక్క గారికి ఎందుకు ఇవ్వలేదో ఇప్పటిదాకా అర్థం కావట్లేదు. మేడం గారు మూటలు మోసుట్లా, అరే నేను చెప్పుడు మర్చిపోయినా. నిజానికి దాని కింద అదే కొండై గ్రామ యువకుడు ఏం చేసిండంటే కామెంట్ పెట్టిండు, భలే ఉంది, ఒక్కసారి వినిపించుకునే ప్రయత్నం చేద్దాం చూడండి. ఇప్పుడు అక్క అక్కడికి కూరగాయలు పండ్లు తీసుకొని పోతుంది. తర్వాత ఏంది, దారి మధ్యలో కారు టైరు బురదలో ఇరుక్కుంటుంది. ఇంకోటి మూటలు పట్టుకొని నడుచుకుంటూ పోతుంది. ఇంకొకటి వినండి, మధ్యలో కనిపించిన వాళ్ళని పలకరించుకుంటూ చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆడిస్తుంది. ఇంకా అక్కడ ఊర్లో వాళ్ళకి కూరగాయలు పండ్లు బట్టలు ఇచ్చి ధైర్యం చెప్తుంది. ఇవన్నీ మనం రీల్స్లో చూపిస్తాం. రీల్స్ అక్క మాసక్క, మినిస్టర్ వస్తే రియాలిటీ ఇది అనుకుంటూ చాలామంది దాని కింద కామెంట్లు, గుడ్ డెవలప్మెంట్ సీతక్క అనుకుంటూ ఈ వీడియో ఈ వీడియోకే ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయండి, అది ఎక్కడికో వెళ్ళిపోతుందని ఇంకోటి పెట్టిండు ఇంకొకటి పెట్టిండు. మంత్రి సీతక్క గారు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆ బ్రిడ్జి రూపురేఖలు కూడా మార్చట్లా. రూపురేఖ ఒక్క శిలాఫలకంతో తొమ్మిది కోట్ల రూపాయల స్కామే జరిగిందని చెప్పుకోవచ్చు. అక్కడ అక్కడ శిలాఫలకాన్ని మళ్ళీ ఇంకొకసారి వెళ్తా, అక్కడికి అక్కడికి వెళ్తా, వీడియోలు తీస్తాం.
తెలంగాణ సమాజానికి న్యాయం జరిగేటట్టే చేద్దాం. ఆ యొక్క కొండాయి ప్రజలకు న్యాయం జరిగేటట్టే మనం ప్రయత్నం చేయాలి. మంత్రి సీతక్క గారేమో ఇప్పుడు కేటీఆర్ కేటీఆర్ గారి మీద ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలా, లేకుంటే మీ అయ్యా నువ్వు కొడుకువి, మీ రాచరిక పోకడాలు, మీ దొరతనాలు అనుకుంటూ మేడం గారు చెప్పింది. వాళ్ళైనా ఆ ములుగు ప్రజలు వరదలు చిక్కుకొని పోతుంటే ఆడికొచ్చి పరామర్శించారు. మంత్రి సీతక్క గారికి మంత్రి పదవి రాగానే ఆ గిరిజన ప్రజలు పీకల దాకా లోతుల్లా మునిగిపోయి చావు బతుకులో కొట్లాడుతున్నా కూడా మంత్రి సీతక్క గారికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి పరామర్శించడం లేదు. ఆ వీడియో కింద కామెంట్లు చూస్తే మంత్రి సీతక్క ములుగును వదిలేసి వెళ్ళిపోయింది, ఎక్కడున్నదో తెలియదు అనుకుంటూ కామెంట్లు పెడతా ఉన్నారు. మంత్రి సీతక్క ఒప్పటం లేదు, జాడే లేదు, అసలు ప్రజల్ని పట్టించుకునే పరిస్థితే లేదు. ములుగు మొత్తం ఆగమైపోతూ ఉంది. అన్ని రంగాల్లో, IT రంగాల్లో, కంప్యూటర్ సిస్టంలో, ఆ ఇంటర్నెట్ సిస్టంలో అంతే రాష్ట్రం మొత్తం ఏకదంగా ముందుకు ఉరుక్కుంటూ పోతూ ఉంటే, రాష్ట్రం అభివృద్ధి అవుతూ ఉంటే, మా ములుగు గ్రామం మా ములుగు జిల్లా మాత్రం అదేవిధంగా గిరిజనులు, అడవుల్లో నివసించే గిరిజనులు, గతంలో వాళ్ళు బతకడానికి నానా రకాలుగా ఇబ్బంది పడేటోళ్ళు, అదే చరిత్ర. మంత్రి సీతక్కగా ఉండడం వల్ల ఆ నియోజకవర్గానికి తట్టేడు మట్టి కూడా సాయం జరగదు జరగదని చెప్తున్నా కదా. ములుగు జిల్లాకు నీళ్ళ వరదలట, వరదలే వరదలు. ఏం వరదలరా నాయన, రాసినోడికైనా సిగ్గుండాలా? ఏబినోడు రాసిండు, ఏబినోడు ఏబినోడు రాస్తే ఇది ములుగు ప్రజలు చదవాలా? మరి నిధులు ఎవరి జేబులో పోతున్నాయి? సీతక్క గారి యొక్క అకౌంట్లో పోతున్నాయా? వాళ్ళ కొడుకు అకౌంట్లో పోతున్నాయా? ఎవరి అకౌంట్లో పోతున్నాయి నిధులు? ఎన్ని కోట్ల నిధులు ఎవరికి ఇచ్చిర్రు మీరు? మరి ఒక దాంట్లోనేమో ఐదు వందల యాభై ఆరు కోట్లు, ఇంకో దాంట్లో మూడు వందల ఒక కోట్లు, ఇంకో దాంట్లో తొంభై ఎనిమిది కోట్లు. ఈ కోట్లను ఎటు పోతా ఉన్నాయి? మంత్రి సీతక్క గారు మంత్రిగా ఉండి ఆ యొక్క సొంత నియోజకవర్గాన్ని ఒక్కరికైనా న్యాయం చేయదా? ఒక్కరికైనా సొంత కార్యకర్తలకు కూడా న్యాయం లేదు అక్కడ. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు కూడా న్యాయం లేదు అక్కడ. ఇందిరమ్మ ఇండ్ల అవకతవకలు జరిగిందని వాట్సాప్ గ్రూపుల్లో వీడియోలు షేర్ చేస్తే అతనే ఆ కాంగ్రెస్ కార్యకర్తలు చంపే చంపనే చంపిళ్ళు, పోలీసులు కేసు వేసి అదేసి ఇదేసి అనుకుంటూ. ఇంకా ఈవిడ గారు ఎక్కడ అభివృద్ధి చేస్తారు? ఎక్కడ అభివృద్ధి చేస్తారు మీరే చెప్పండి. రాష్ట్రాన్ని సర్వం ఆగం చేస్తుట్లా సీతక్క గారు ఇప్పుడు ప్రధానంగా ముందున్నారు, ముందే ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఈ యొక్క కొండాయి గ్రామ ప్రజలు ఇకనైనా చైతన్యవంతం అవ్వాలి. ఈసారి వచ్చేటప్పుడు గట్టిగానే డాక్యుమెంటరీ తీయాలి, తీసి తెలంగాణ సమాజానికి అవుపడే తీరుగా మనం ఈ ప్రయత్నం చేద్దాం.